ఇక వివరాలకు వెళ్తే మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసి తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి revanth reddy పిలుపునిచ్చారు. ఇటీవలి కాలంలో పలువురు మావోయిస్టులు లొంగిపోతున్న నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. హైదరాబాద్లోని గోషామహల్ స్టేడియంలో నేడు నిర్వహించిన పోలీసుల అమరవీరుల స్మారక దినోత్సవంలో ఆయన ఈ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు CM revanth reddy. ముందుగా పోలీసు అమరవీరుల స్మారక స్తూపాన్ని ఆవిష్కరించి విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన సిబ్బందికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజానికి పోలీసులు ఒక నమ్మకాన్ని, భరోసాను ఇస్తారని కొనియాడారు. ప్రజల శాంతి భద్రతల కోసం పోలీసులు తమ ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం పోలీసుల సంక్షేమానికి కట్టుబడి ఉందని revanth reddy స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చాక 16,000 కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలను భర్తీ చేశామని గుర్తు చేశారు.
తెలంగాణ పోలీస్ శాఖ అవలంబిస్తున్న విధానాలు, నూతన సాంకేతిక పరిజ్ఞానంతో రాష్ట్ర పోలీసు శాఖ దేశంలోనే అగ్రస్థానంలో నిలబడడం మా ప్రభుత్వానికి గర్వకారణం. ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 ప్రకారం దేశంలోనే తెలంగాణ పోలీస్ శాఖకు ప్రథమ స్థానం లభించింది. ఒకప్పటితో పోలిస్తే నేరాల స్వభావం మారుతుంది. సైబర్ నేరాలు, డిజిటల్ నేరాలు, morphing content, drugs, human trafficking వంటి కొత్త తరహా నేరాలు పోలీసులకు సవాలుగా మారుతున్నాయి. మానవ నేరాలను మించి సైబర్ క్రైమ్ వార్తలు పత్రికల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మావోయిస్టు కార్యకలాపాలు గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా.
హరీష్ రావు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేబినెట్ మంత్రులను దండుపల్యం బ్యాచ్ అంటారా అంటూ ఫైర్ అయ్యారు. కేబినెట్లో జరగని విషయాలను జరిగాయని ప్రచారం చేయడం దుర్మార్గమని మండిపడ్డారు.
అబద్ధాలకు care of address BRS party అంటూ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలపై దాదాపు 600కు పైగా ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులపై గత ప్రభుత్వం క్రూరంగా ప్రవర్తించిందని విమర్శించారు. రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానిదన్నారు. 10 ఏళ్లు మేమే రాజులం, తామే మంత్రులం అన్నట్లు వ్యవహరించారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ దుయ్యబట్టారు.
మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సోషల్ మీడియా కార్యకర్తలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై సుమారు 600 పైచీలకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసినారు. వాళ్ళ మీద పోస్టింగ్ పెట్టినా, వాళ్ళ మీద టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద కానీ, మాజీ మంత్రుల మీద కానీ, ప్రభుత్వం మీద ఎవరైనా ఒక మాట పోస్ట్ చేస్తే తెల్లారి ఎఫ్ఐఆర్ అయింది. సుమారు 600 పైచికు ఎఫ్ఐఆర్ కాపీలతో సహా మీ ముందు పెడతా టైం వస్తే 600 పైచికు. అదేవిధంగా ఒక IT సెల్ని ఏర్పాటు చేసి ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు పోస్ట్ చేస్తున్నారు, ఆ విధంగా అప్పుడున్న ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలను, పార్టీలను పోలీసును అడ్డం పెట్టుకొని తీవ్ర ఇబ్బందుల పాలు చేసినారు. 2017, 20, 22లో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులపై లాఠీచార్జ్ చేసినారు. గ్రూప్ 1 పరీక్షల నిరుద్యోగ నిరసనలు తెలియజేస్తే ఉస్మానియా గేట్ల వద్ద బస్సులు బ్లాక్ చేసి 200 మందిపై విద్యార్థులకు అర్ధరాత్రి బస్సులు పెట్టి అరెస్ట్ చేసినారు. రైతుల మిర్యాలగూడలో నిరసన తెలియజేస్తే భూదాన్ సమస్యపై రైతుల పోలీసులతో దారుణంగా కొట్టించడం జరిగింది. ఒక దళితుని యొక్క రైతు చేయి కూడా విరగొట్టడం జరిగింది. పలువురు సీరియస్ ఆసుపత్రుల పాలైండు 2019లో. అదేవిధంగా రైతు సంఘ నాయకులు ఎవరైతే ఉంటారో రైతుల సమస్యల మీద అప్పుడున్న ప్రభుత్వంపై రైతుల పక్షాన పోరాటం చేసి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే.
కేసీఆర్పై కోపంతో కేసీఆర్ కిట్లు తీసివేయడంతో పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పేదల ఆరోగ్యంపై రేవంత్కు శ్రద్ధ లేదని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టిందని మండిపడ్డారు. ఏ మందులు అందుబాటులో ఉన్నాయి, వైద్య పరికరాలు పనితీరు, వైద్య సేవల వివరాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. జీతాలు అందుతున్నాయా అని సిబ్బందిని అడగడంతో 4 నెలలుగా జీతాలు రావడం లేదని తమ కష్టాలను హరీష్ రావుతో చెప్పుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేసిందని, ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవ్వడం లేదని చెప్పారు. గ్రీన్ ఛాలెంజ్ మాటలకే పరిమితమైందని విమర్శించారు. ఈహెచ్ఎస్ కింద బకాయిలు విడుదల చేయడం లేదని మండిపడ్డారు.
ఇప్పుడు ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ?
4 నెలలు, 4 నెలలది ఉంది.
4 నెలలకే జీతం పెండింగ్. ఏం పేరు నాన్న?
Devamma sir.
Devamma. మరి ఎట్లా 4 నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి?
Husband salary.
మీ Husband జీతం మీద బతుకుతున్నావా? ఏమంటున్నారు 4 నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ నుంచి. మరి 1వ తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో 4 నెలలు రాలేదా?
లేదు.
నీకమ్మా 6 నెలలు రాలేదా నీకు?
6 months.
ఆమెకు 4 నెలలు, నీకు 6 నెలలు. మీ పేరేంటి?
అక్షర.
అక్షర. అసిస్టెంట్ ఉండమ్మా, స్టాఫ్ నర్స్. డాక్టర్ గారు మీదమ్మా? 3 months.
EHS అటకెక్కింది, జేహెచ్ఎస్ అటకెక్కింది, ఆరోగ్యశ్రీ అయితే సేవలు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడ్డది, బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టింది. కేసీఆర్ గారు ప్రారంభించిన టిమ్స్ హాస్పిటళ్లు నత్తనడక నడుస్తా ఉన్నాయి. ఇదే ఎర్రగడ్డలో ఒకటి, ఎల్బీ నగర్లో ఒకటి, అదేవిధంగా నిమ్స్ ఒకటి, అటుపోతే సనత్ నగర్ ఒకటి, అటుపోతే మల్కాజ్గిరిలో ఒకటి. కేసీఆర్ గారు నలుదిక్కుల 4 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కట్టి పేదలకు వైద్యం అందుబాటులోకి తేవడానికి ఆయన ప్రారంభిస్తే 2 సంవత్సరాల నుంచి దాన్ని మూలకు పెట్టిండ్రు. ఇవాళ ఇప్పటికైనా మేము కోరేది ఒక్కటే, పాపం బస్తీ దవాఖానాల్లో పనిచేసే డాక్టర్లు, వైద్య సిబ్బంది జీతాలు లేక 6 నెలలకెళ్ళి ఇబ్బంది పడుతుండ్రు. తక్షణమే వాళ్ళ జీతాలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. నంబర్ 2, 110 రకాల మందులకు గాను 60-70 రకాల మందులు కూడా లేవు. మొత్తం 110 రకాల మందులు బస్తీ దవాఖానాలకు సప్లై చేయాలి, మందులు పేదలకు అందుబాటులో పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడవది, 134 రకాల పరీక్షలు బస్తీ దవాఖానాల్లో ఉచితంగా చేయాలి. ఇవాళ రీఏజెంట్స్ లేక D3, B12 టెస్టులు తదితర టెస్టులు జరగడం లేదు కనుక మొత్తం 134 రకాల పరీక్షలు ఉచితంగా బస్తీ దవాఖానాల ద్వారా పేదలకు అందే విధంగా ప్రభుత్వం మళ్ళీ పునరుద్ధరించాలని చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. నువ్వు జీతాలు ఇయ్యక చాలా మంది ఉద్యోగాలు వదిలిపెట్టినారు. తక్షణమే అన్ని ఖాళీలు కూడా నిలపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలో భాగంగా బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ల దాఖలుకు చివరి రోజు కావడంతో దీపక్ రెడ్డి తన నామినేషన్ పత్రాలను షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించారు. అంతకుముందు వెంకటగిరిలో విజయదుర్గ పోచమ్మ ఆలయంలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుతో కలిసి దీపక్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుండి భారీ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు.
మనకి గెలుపుకు అవకాశాలు ఈ రోజు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా పిలుపునిచ్చిన మేరకు ఈ రోజు వేలాదిగా తరలి వచ్చారు నామినేషన్ కి. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నా మీద విశ్వాసంతో నాకు సీట్ ఇచ్చారు. దాన్ని నేను చూటా తప్పకుండా ప్రజల గురించి, అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి నేను ఫైట్ చేస్తాను. అంతేకాదు, ఇక్కడ 12 ఏళ్ల నుంచి రూలింగ్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు చూడాలి. మీరు ఓన్లీ వాళ్ళు మీరు దేని గురించి చూస్తున్నారు? ఒక వర్గం ఓట్ల మీద గెలవాలని ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజల గురించి ప్రజలు ఆలోచించే విధానం నేను చెప్తున్నాను. మన డెవలప్మెంట్ మనం చేసుకుందామంటే భారతీయ జనతా పార్టీకి మరియు మోడీ గారికి సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
జూబ్లీ హిల్స్ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో లంకల దీపక్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మేము అఫీషియల్గా ఎల్లుండి నుంచి ప్రచారం ప్రారంభిస్తాము. ఈ ప్రచారం అంతా కూడా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలిసేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమం మేము ఈ ఎన్నికల్లో చేపట్టబోతున్నాం. పెద్ద పెద్ద బహిరంగ సభలు కానీ లేక పెద్ద పెద్ద ర్యాలీలు కానీ చేయకుండా డోర్ టు డోర్ పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించి మా యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగిస్తాం.
ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. విధి నిర్వహణ కారణంగా తమ కుటుంబంతో సరిగ్గా గడపలేని పరిస్థితి వారిదని చెప్పారు. మంగళగిరిలోని 6వ బెటాలియన్ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద సీఎం నివాళులర్పించారు. భద్రతా సిబ్బంది అమరులయ్యారు. వారిని స్మరించుకుంటూ అమరవీరుల సంస్మరణ దినం నిర్వహించుకుంటున్నాం. వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనమంతా స్ఫూర్తి పొందుతున్నాం. ఏడాది దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో 192 మంది పోలీసులు అమరులయ్యారు. అమరులైన పోలీసుల ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ప్రజల రక్షణ కోసం పోలీసులు తమ ప్రాణాలను సైతం పణంగా పెడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఫ్యాక్షనిజం, నక్సలిజం, రౌడీయిజాన్ని అణచివేయడంలో పోలీసులు మంచి పేరు తెచ్చుకున్నారు. సమాజంలో అలజడులు ఉంటే పెట్టుబడులు రావు. శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా పనిచేస్తున్నామన్నారు.
వారి త్యాగాలను, బలిదానాలను గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా స్ఫూర్తిని పొందుతున్నాం. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో 192 మంది పోలీసులు అమరులయ్యారు. వీరికి నివాళులర్పిస్తున్నాను. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది, ఉంటుంది. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ, దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. లా అండ్ ఆర్డర్, అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, సుఖ సంతోషాలు, ప్రజలకు భద్రత, ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ముడిపడి ఉన్న అంశాలు. సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు. అందుకే నేను ఎప్పుడూ లా అండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా ఉంటాను. No compromise on crime, zero crime మన లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏవి పోలీసులంటే ఒక బ్రాండ్. ఫ్యాక్షనిజం, నక్సలిజం, కమ్యూనిజం, రౌడీయిజాన్ని అణిచివేయడంలో మీరు దేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హయాంలో అవసరమైన వారందరికీ మెరుగైన వైద్య సేవలు అందాయని, అందుకు పూర్తి భిన్నంగా పరిస్థితులు నెలకొన్నాయని BRS parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర వ్యాఖ్యానించారు. అన్ని రంగాల్లో మాదిరిగానే ప్రజలకు వైద్య సేవలు అందించే విషయంలో revanth reddy ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందిందని ఆయన మండిపడ్డారు. MP Ravichandra, MLA Padi Kaushik Reddy, BRS Jubilee Hills assembly నియోజకవర్గ అభ్యర్థి మాగంటి సునీత తదితర ప్రముఖులతో కలిసి ఉదయం యూసుఫ్గూడ బస్తీలోని బస్తీ దవాఖానాను సందర్శించారు. ఈ సందర్భంగా వారు దవాఖానాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అందుతున్న వైద్య సేవల గురించి స్థానికులతో పాటు డాక్టర్ చిన్మయితో మాట్లాడారు. ఆ తర్వాత ఎంపీ రవిచంద్ర విలేకరులతో మాట్లాడారు.
అన్న కొద్ది సార్ కొద్దిగా సైడ్ సార్ మీరు
ఇగో ఈ తీసుకో రవణ, తీసుకో. అట్లనే తీసుకో, అది తీసుకో, డబ్బా తీసుకో, అది చూపి. ఇగో ఈ ల్యాబ్ టెస్ట్ చూడుర్రి, ఉందో ఇది చూడుర్రి.
సార్ మీరు అటే వెళ్ళండి సార్, మీరు అటే వెళ్ళండి.
ఇగో ఇది చూడుర్రి, ఈ సీజర్ చూడుర్రి, ఇగో ఈ చూడుర్రి. పేషెంటే ఇట్లా వస్తే అద్భుతంగా ఉండాల్సిన దవాఖానాలు ఇలా దవాఖానానే సుస్థి చేసిర్రంటే అది revanth reddy గారికే ఈ క్రెడిట్ జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇవ్వండి బస్తీ దవాఖానాలో మీరు చూడొచ్చు, ఇది రిపోర్ట్స్ పెట్టి ఈ ఎన్వలప్ లో ఇస్తారు. ఈ ఎన్వలప్ లో ఏముంది, ఎవరిది చూడుర్రి. 2 సంవత్సరాలు అవుతుంది మా ప్రభుత్వం పోయి, కానీ కేసీఆర్ గారి బొమ్మతో, ఆనాడు ఉన్న హెల్త్ మినిస్టర్ అయిన హరీష్ రావు గారి బొమ్మతోని మాత్రమే ఎన్వలప్లు ఉన్నాయి. అంటే దీని అర్థమైంది, బస్తీ దవాఖానాకి అసలు పనే చేస్తలేరు, అసలు ఈ ఉన్నాయా లేవా సిస్టమ్ అనేది కూడా వీళ్ళకి తెలియదు, కొత్త ఎన్వలప్లు కూడా ఇస్తలేరు అనేది మీకు స్వయంగా మీకే చూపించిన. దీంతో పాటు ఇలా వాళ్ళు రాసే బుక్ ఏవైతే పేషెంట్కి రాస్తారో అవి కూడా మీరు చూడొచ్చు, పింక్ కలర్లోనే ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన బుక్లు మాత్రమే తప్పితే, ఇల్లు కూడా ఈ బుక్కులు కేసీఆర్ గారు ఇచ్చిన తప్పితే డాక్టర్లకి వాళ్ళకి కనీసము రాయడానికి బుక్కులు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. దీంతో పాటు మీరు చూడొచ్చు, ఈ మెడిసిన్స్ చూడొచ్చు. ఇది ఎప్పుడు ఇచ్చిర్రు? కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు. ఇది జనవరి 2023, అంటే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన మెడిసిన్స్ తప్పితే ఇలా 2 సంవత్సరాలు అవుతుంది, ఇది ఎక్స్పైరీ డేట్ అయిపోతా ఉంది. కనీసం మెడిసిన్స్ కూడా ఇచ్చే గతి లేదు revanth reddy గారి ప్రభుత్వానికి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. రిటర్నింగ్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు త్రిబుల్ ఆర్ రైతులు, ఫార్మాసిటీ రైతులు. నామినేషన్ వేయడానికి వందలాది మంది తరలివచ్చారు. దీంతో పోలీసులు వారిని చెదరగొట్టారు.
మేము గ్రీన్ ఫార్మాసిటీ రైతులము. అయ్యా, మాకు గత ప్రభుత్వం, ఇప్పుడు ఇచ్చిన ఉన్నటువంటి ప్రభుత్వం మాకు ఇచ్చిన మాట మేనిఫెస్టోలో పెట్టింది. మేనిఫెస్టోలో పెట్టి మేము రాగానే, మేము గద్దెనెక్కంగానే నెల రోజుల్లో మీ ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పాది. కానీ ఎలాంటి మాట మీద లేదు. మాట మీద లేనందుకే ఈ రోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము 11 మంది అభ్యర్థులం ఫార్మాసిటీ తరఫున నామినేషన్ వేసాము. అదే విధంగా మేము జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తా ఉంటాం. మేము ఏ విధంగా మేము వెనకకు తగ్గేది లేదు. 300 నుంచి 400 మంది, 300 నుంచి 400 మంది రోడ్ షో కార్యక్రమం కానీ ఎక్కడ కూడా తగ్గకుండా మేము నిర్వహిస్తా ఉంటాము.
వీళ్ళు మేము గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా మేము ఉద్యమం చేశాం, ఫార్మాసిటీ వద్దు, భూసేకరణ వద్దు అంటే 6 ఏళ్లు మాతోటి కలిసి నడిచారు, మా ఊర్లలోకి వచ్చారు, మీటింగ్లు పెట్టారు, మా భరోసా ఇచ్చారు. మీరు భూములు అమ్మకండి, మేము వచ్చి మీకు అందరికీ సాయం చేస్తాము, మా ప్రభుత్వం రాగానే భూసేకరణ రద్దు చేస్తాము, ఫార్మాసిటీ రద్దు చేస్తామని. కేవలం మాట వరసకి ఫార్మాసిటీ రద్దు అన్నారు. కోర్టులో మాత్రము ఫార్మాసిటీ రద్దు లేదని చెప్పారు. రైతులని ఈ రోజు మీరు 30 లక్షలు ఇస్తాం, మీరు భూములు ఇవ్వండి అని చెప్తున్నారు.
సీఎం గారు కానీ, భట్టి గారు కానీ, సీత గారు కానీ అందరూ మా ప్రాంతంలోకి వచ్చేది మా ప్రభుత్వమే, మీ భూములు పోవు, మీకు అండగా ఉంటామని చెప్పి మమ్మల్ని భూములు ఇవ్వదని చెప్తే మాకు అండగా ఉన్నారు. ఇప్పుడు గెలిచి 2 సంవత్సరాలు అయింది. ఎప్పుడైనా కూడా ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటున్నారు, కానీ మా భూమి ఎలాంటి క్లారిటీ ఇస్తలేరు. మా భూములు అమ్మకుండా కొనకుండా నిషేధ జాబితా పెట్టడం జరిగింది. దానివల్ల చాలా మంది చిన్న సన్నకారు రైతులు అద్దెకరం బావి అమ్ముకోలేకుండా కూతుళ్ళ పెళ్లి చేయాలని కూడా ఇబ్బంది పడుకుంటూ జీవనం సాగిస్తున్నారు. దయచేసి సీఎం గారు, గతంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారం మా భూములు మాకు వదిలిపెట్టండి.
మీ భూములన్నీ తీసుకుంటా, మీరు ఇచ్చినా తీసుకుంటా, ఇయ్యకుండా తీసుకుంటా అంటున్నాడు.
అంటే మేము భూమి ఇయ్యం, మా భూమి మాకే కావాలి. ఇప్పుడు మేము ఇయ్యకుండా కారు వేస్తున్నాడు, గడీలు వాస్తున్నాడు, మాకు పైసలు ఇయ్యలే. ఏమన్నా అంటే కార్లు ఎక్కిస్తున్నారు పోలీసు వాళ్ళు.
తిరుమలలో ఈరోజు ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తిరుమల కొండను వర్షం ముంచెత్తింది. ఓవైపు వర్షం, మరోవైపు చలితో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శ్రీవారి నామస్మరణ చేస్తూ నిత్యం భక్తులతో కిటకిటలాడే మాడవీధులు ప్రస్తుతం బోసిపోయాయి. వర్షం కారణంగా భక్తులు షెడ్ల కింద తలదాచుకుంటున్నారు. శ్రీవారి దర్శనం తర్వాత బయటకు వచ్చిన భక్తులు తమ కాటేజీలకు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారు. చలి తీవ్రత పెరగడంతో చిన్నపిల్లలు, వృద్ధులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని టీటీడీ సూచించింది. కాగా వర్షం కారణంగా తిరుమల ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని, సొంత వాహనాల్లో వస్తున్న భక్తులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ విజిలెన్స్ శాఖ హెచ్చరించింది.